గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
ఈ పాట వినగానే ఈ పాటలో నటించిన ఇద్దరు బాలనటులు మన కళ్ళ ముందు కదలాడతారు. ఇంకో రంగంలోకి వెళ్ళిపోయారు. వారే ఇప్పుడు చాలా ప్రసిద్ధిగాంచిన వ్యాపారవేత్త. అండ్ అన్నిటికంటే విశేషం ఏంటంటే వారు the one and only సాక్షాత్తు లెజెండ్ ఘంటసాల గారి ఇంటి అల్లుడు. మిమ్మల్ని చూడగానే ఒక గొప్ప నటుడికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఇవాళ మీరు తెర నుంచి తప్పుకున్నారంటే కొంచెం అయ్యో అనిపించింది.
ఒక పిక్చర్లో నన్ను తీసేశారు. నేను శ్రీదేవి యాక్ట్ చేస్తున్నాం. ఆ పిక్చర్లో ఏమైందంటే ఆయన మా ఇంటికి వచ్చి ఆయన నన్ను కావలించుకుని ఏడ్చాడు. నాకు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. ఏరా కాలు దగ్గరికి వచ్చిన అవకాశాన్ని ఏంటి కాలు దంతున్నావు ఏంటి, నేను కొవ్వు ఎక్కిందా అన్నాడు. నాకు ఈ ఫీల్డే వద్దనుకుంటున్నాను అన్నాడు. నీ ఇష్టం అన్నాడు. కాళ్ళకి నమస్కారం చేసి వచ్చేసాను. When I can be sure of winning somewhere else, why should I go and place my నా ఎక్స్పెక్టేషన్స్ వచ్చి ప్రజలు నన్ను ఆమోదిస్తేనే నేను గొప్ప. మా అమ్మగారి ఆశ నేను హీరో అవ్వాలని.
తర్వాత మీరు బిజినెస్ మ్యాన్ అవ్వాలనే కోరిక ఎప్పుడు బలపడింది?
తాతగారు బాగా పెద్ద బిజినెస్ మ్యాన్ అని వినికిడి, నేను పుట్టలేదు అప్పుడు. వాళ్ళలాగా మనం చితికిపోయామే అనే ఒక బాధ అయితే మనకి ఉండేది. ఇలాగ చిన్నప్పుడు బలపడిన కారణాల వల్ల నేను రెండో క్లాస్లోనే బిజినెస్ మ్యాన్ అవ్వాలని తీర్మానించుకున్నాను. నాకేమో డబ్బులు రోడ్లో పోసి ఎందుకు ఎవరు ఏరుకోవట్లేదు అనిపిస్తుంది. అలా పడుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు, ఏరుకోవచ్చు కదా, ఇంత కష్టపడుతున్నారు ఏంటి?
సో మరి వ్యాపార సామ్రాజ్యం మీది పెద్ద చేసుకుంటూ చేసుకుంటూ ఘంటసాల గారి ఇంట్లోకి మీ ఎంట్రీ ఎలా ఎలా జరిగింది? అందరికీ నమస్కారం. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలోన రామచిలకుంది. ఈ పాట గుర్తుంది కదా అందరికీ. ఈ పాట వినగానే ఈ పాటలో నటించిన ఇద్దరు బాలనటులు మన కళ్ళ ముందు కదలాడతారు. వారిలో ఒకరు ఇంతింతై వటుడింతై ఎదిగి యాభై యాభై ఐదు సినిమాల్లో యాక్టర్గా నటించడమే కాకుండా చైల్డ్ ఆర్టిస్ట్గా గొప్ప పేరు తెచ్చుకున్నారు. కానీ ఒక్కసారిగా తెర నుంచి మాయమైపోయి ఇంకో రంగంలోకి వెళ్ళిపోయారు. వారే ఇప్పుడు చాలా ప్రసిద్ధిగాంచిన వ్యాపారవేత్త. అండ్ అన్నిటికంటే విశేషం ఏంటంటే వారు the one and only సాక్షాత్తు లెజెండ్ ఘంటసాల గారి ఇంటి అల్లుడు.
ఇవాళ మనం సురేంద్ర గారితో మాట్లాడబోతున్నాం. నటుడిగా, బాల నటుడిగా, ముఖ్యంగా ఘంటసాల గారి ఇంటి అల్లుడుగా అండ్ వ్యాపారవేత్తగా వారి ప్రయాణం ఏంటో తెలుసుకుందాం ఈ ప్రత్యేక కార్యక్రమంలో. సార్ నమస్కారం.
నమస్కారం అమ్మా.
మిమ్మల్ని చూడగానే ఒక గొప్ప నటుడికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఇవాళ మీరు తెర నుంచి తప్పుకున్నారంటే కొంచెం అయ్యో అనిపించింది.
నిజంగా మాట్లాడాలంటే అమ్మా, నాకు అంత గొప్ప లక్షణాలు ఏం లేవు. ఏదో దేవుడు ఏదన్నా ఒకవేళ ఇచ్చి ఉంటే అది ఒకటే ఉంది. కానీ వాళ్ళకి తెలిసినంత, వాళ్ళు చేసినంత కష్టాలు, ఇవాళ హీరోలు పడేంతటువంటి కష్టాలు కానీ, వాళ్ళు నేర్చుకున్నటువంటి విద్యలు కానీ, అవేవి మనకు నేర్చుకునే ఓపిక లేదు, మనం నేర్చుకోలేము కూడా. It is not easy to become a hero.
అవును.
సో ఒక గుర్రపు స్వారీ తెలిసి ఉండాలి, ఒక కత్తిసాము తెలిసి ఉండాలి, ఒక ఫైట్ తెలిసి ఉండాలి, ఒక వెస్ట్రన్ డ్యాన్స్ తెలిసి ఉండాలి. ఇన్ని తెలుసుకుని కానీ ఒక అతను ఎంతో శ్రమిస్తే కానీ హీరో కాలేడు.
అవును.
మన దగ్గర అంత సీన్ లేదు, అందుకని మనం అవ్వలేదు.
అయ్యయ్యో, కానీ అసలు ఇంట్రెస్ట్ కలగలేదు, అది మెయిన్.
అంటే దాని మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఇంట్రెస్ట్ ఉండుంటే తప్పకుండా వీటిలో కొన్ని లక్షణాలు తక్కువ ఉన్నా కూడా చాలామంది సూపర్ he heroes అయిన విషయాలు మనం వివరాలు విన్నాం చాలా వాళ్ళ జీవితాలు తెలుసుకున్నప్పుడు. But sir, how was your life as a child artist? ఎలా?
చాలా బాగుండేదమ్మా. మా అమ్మగారి ఆశ నేను హీరో అవ్వాలని. సో మాది మా తాతగారు పెద్ద వ్యాపారస్తుడు విజయవాడలో. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన చనిపోయిన తర్వాత ఏదో ఇన్కమ్ ట్యాక్స్ గొడవల్లో మా ఆస్తులన్నీ పోయాయి. మేము ఆల్మోస్ట్ ఏమీ లేని ఒక స్థితికి వచ్చాం. అలాంటి స్థితిలో మేము మెడ్రాస్కి వచ్చి ఒక సొంత ఇల్లు కొనుక్కుని, మా దగ్గర ఒక పన్నెండు కార్లు ఉండేవి మా తాతగారు వ్యాపారం చేసే టైంలో.
ఆహా, పన్నెండు కార్లు అండి.
ఆ పన్నెండు కార్లని తీసుకొచ్చి ఇక్కడ పీటీలకి తిప్పుకునేవాళ్ళు. మా అమ్మగారు నడిపించేవారు ఆ వ్యాపారం. సో ఆ ఆ కార్యక్రమంలో ఈ ప్రొడ్యూసర్లు, మేనేజర్లు పరిచయం అవ్వడం వల్ల మా అబ్బాయిని ఆర్టిస్ట్ని చేస్తానని నన్ను చైల్డ్ ఆర్టిస్ట్గా ఆవిడ ఇంట్రడ్యూస్ చేయడం, అది మా మాకేమో అందరూ తెలిసిన వాళ్ళే. ఇప్పుడు రామారావు గారి ఫ్యామిలీ మాకు బాగా క్లోజ్ ఒకప్పుడు. ఆయన మా నాన్నగారికి ఆయన బాగా తెలిసిన వారు, ఇద్దరు విజయవాడ పక్కన కావడంతో కొంచెం మంచి పరిచయాలు అవి ఉండేవి. అలాగా ప్రహసనం నడిచింది.
మొదటి అవకాశం ఎలా వచ్చింది సార్ మీకు?
నాకు తెలియదమ్మా, ఎందుకంటే నాకు ఆరేళ్ల ప్రాయం నేను మొదట అవకాశం వచ్చినప్పుడు.
అసలు అది గుర్తు కూడా లేదు.
పిన్ని అని ఒక పిక్చరు, దాంట్లో యాక్ట్ చేశాను. తర్వాత మాతృదేవత అని ఒక పిక్చరు, దాంట్లో మా అక్కయ్య యాక్ట్ చేసింది. యాక్చువల్గా మా అక్కయ్య పెద్ద పేరుగాంచిన కొరియోగ్రాఫర్ ఇవాళ. She a national award winner and ఐదారు ఫిలింఫేర్ అవార్డ్స్ వచ్చాయి. మా బావగారు కూడా చాలా పేరు వచ్చిన ఆయన. ఆ దాంట్లో ఆ అమ్మాయి వేసింది ఫస్ట్ క్యారెక్టర్, దానికి కాలు విరిగింది.
ఆ పిక్చర్ జరుగుతుండగా కాలు విరిగితే కంటిన్యూటీ పోతుందని వచ్చి నన్ను చూసి ఒక ఇద్దరు కవల పిల్లల్లాగానే ఉన్నారు, వీడిని వేసుకుని ఫినిష్ చేస్తామని ఆ ఒక ఒక సీను నాతోటి తీశారనమాట. అదే నా ఫస్ట్ స్టార్టింగ్. ఇంకా దాని తర్వాత అలా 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 ఒక యాభై పిక్చర్ల దాకా వేశాను.
యాభై పిక్చర్లు అంటే మామూలు విషయం కాదు. పెద్ద పెద్ద హీరోలకు మీరు చైల్డ్ రోల్ వేశారు అందరికీ.
అందరికి వేశానమ్మా.
సో అప్పుడు అప్పటి రోజుల్లో బాగా ప్యాంపర్డ్ కిడ్ మీరు అంటే?
అలా చెప్పలేను కానీ ప్యాంపర్డ్ అన్నది ఆ కాలంలో లేదమ్మా. ఆ కాలంలో వాడే పదాలు కాదు ఇవి. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంచేవాళ్ళు ఇంట్లో. కాకపోతే స్కూల్కి వెళ్ళక్కర్లేదు, అదొక ఇన్సెంటివ్.
అదే అదే
అది తప్పితే మిగతా అంతా మామూలే, జాలీగా ఉండేది. మనకి పొద్దున్న తీసుకెళ్ళేవాళ్ళమ్మా. ఒక రోజులో మన మీద ఒక నాలుగు షాట్లు తీస్తే పెద్ద విశేషం, అది కూడా ఉండదు. సో కానీ మనం ఉండాలి అక్కడ, ఎప్పుడు పిలుస్తారో తెలియదు. సో మనం అక్కడ కూర్చున్నాం, ఊరికే కూర్చోం కదా, చిన్నపిల్లలం ఆడుకుంటాం, తిరుగుతాం. అందువల్ల ఎక్కడెక్కడ ఏ ఏ షూటింగ్ జరిగినా వెళ్ళి కాసేపు నుంచి చూసి వాళ్ళతో కబుర్లు చెప్పుకుని మళ్ళీ వస్తాం. మనం చిన్నపిల్లలు కాబట్టి అందరూ మన పిలిచి కాసేపు మాట్లాడతారు.
అవును అవును అవును.
అలా
ఈ క్రమంలో మీకు మీ ఫ్రెండ్స్ తర్వాత మీ తోటి టీచర్ల మధ్య చాలా మంచి పేరు.
ఉండేది.
ఎందుకంటే ఆ రోజుల్లో క్రేజ్ ఎక్కువ, ఇప్పుడు కొంచెం కామన్ అయింది కానీ.
అవునమ్మా అవునమ్మా, అదైతే ఉండేది.
ఏ స్కూల్లో చదివారు సార్ మీరు?
నేను రామకృష్ణ మిషన్ అమ్మా.
ఓ
నేను చదువుకున్నది తెలుగు మీడియమే.
ఓ తెలుగు మీడియంలో కావాలని ఏరి కోరి చదువుకున్నారు తెలుగు మీడియం.
అప్పుడు ఇక్కడ ఉండే తెలుగు వాళ్ళందరూ తెలుగు మీడియమే చదివేవాళ్ళు. అప్పుడు ఇంకా ఇండస్ట్రీ ఇక్కడ నుంచి మూవ్ అవ్వలేదు కదా, అందరం ఇక్కడే ఉండేవాళ్ళం కాబట్టి అందరి పిల్లలు తెలుగు మీడియం అంటే రామకృష్ణ మిషన్ లేదా శారదా విద్యాలయ అని ఉంది, ఆడపిల్లలు అయితే అక్కడ చదివేవాళ్ళు.
అవునవును, చాలా.
ఇంకా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం కావాలనుకునే వాళ్ళు ఇక్కడ హోలీ ఏంజల్స్ కాన్వెంట్ ఉంది, దాంట్లో చదివేవాళ్ళు. ఇప్పుడు మా రామారావు గారి అమ్మాయిలు ఇద్దరు అక్కడే చదివారు.
సో మరి రామారావు గారి కుటుంబంతో అంత సాన్నిహిత్యం ఉండి
అందరూ తెలియదు కానమ్మా, మాకు పురంధేశ్వరి గారును భువనేశ్వరి గారు ఇద్దరు మాకు బాగా తెలుసు. మేము డ్యాన్స్ క్లాస్లో డ్యాన్స్ నేర్చుకునేవాళ్ళం.
అదే టీచర్.
మీ దొడ్డమ్మ గారు కూడా మాకు టీచరు.
అవును అవును, వెంపటి గారి అకాడమీలో.
అవునమ్మా, అక్కడ వాళ్ళు కూడా నేర్చుకునేవాళ్ళు. మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి ఇంటి దాకా నడుచుకుని రావడం, వాళ్ళు అటు పోతే మేము ఇటు పోవడం, అలాంటి స్నేహం.